Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ అండి. అది కాల్షియం పుష్కలంగా లభించే నువ్వుల లడ్డూలండి. మనకు నువ్వుల్లో కాల్షియం పుష్కలంగా లభించి అలాగే ఎముకలకైతే మంచి బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనకు చాలామందికి ఈ కాలంలో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటి ఎన్నో రకాల నొప్పులను కూడా ఈ నువ్వుల వల్ల తగ్గించుకోవచ్చు. మనకి డాక్టర్స్ కూడా చాలామంది ఈ కాలంలో చెప్తూనే ఉన్నారు. డైలీ కనుక ఒక్క స్పూను నువ్వులను మనం మెత్తగా నమిలి మింగామనుకో చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా ఇలా కనుక ఒక్కసారి లడ్డూలు చేసి పెట్టుకున్నామనుకో ఇవి మనకు ఒక నెల రోజులైనా కూడా మనకు చక్కగా నిల్వ ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఈ నువ్వుల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయండి. ఈ కాలంలో పీసీఓడి ఇలా చాలామందికి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఓవరియన్ సిస్టు, ఇలా పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడము, బ్లీడింగు తక్కువగా అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. అలాంటి వారికి ఈ నువ్వులైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా మనం ఇక్కడ నువ్వులు బెల్లాన్ని కూడా కలుపుతున్నాం కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రోజు కనుక ఒకటి తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పుకోవచ్చు. పిల్లలకి లంచ్ స్నాక్స్ బాక్స్లకి కనుక రోజు ఒకటి పెట్టించామనుకో ఇష్టంగా కూడా తినేస్తారు, మెత్తగా కూడా ఉంటాయి. ఇక్కడ ఒక గ్లాసు నువ్వులను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని పక్కకు తీసేసుకొని ఇందులోనే కొద్దిగా బాదం పప్పు అలాగే ఇక్కడ కాజులను అయితే వేయించుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మనకి కొబ్బరి అనేది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ పక్కకు తీసేసుకుందాము. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. వీటిని ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామనుకో మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు వీటన్నింటినీ చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కకు తీసుకుందాము. ఇక్కడ మనకు ఈ కాలంలో ఓవరిన్ సిస్ట్ గడ్డలు ఇలాంటివి కూడా ఈ నువ్వుల వల్ల తగ్గిపోతాయంట. చూసారు కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఆ తర్వాత ఇదే మిక్సీలోకి నువ్వులను కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాము.
ఇవి తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ నువ్వులను ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని మెత్తగా దంచుకొని ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ముక్కాలు గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకొని అలాగే 4 యాలక్కాయలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ను కూడా వేసుకొని ఇవి రెండు చక్కగా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకి స్వీట్ అనేది బాగా కలిసేలాగా వీటన్నింటినీ కలుపుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవడం వల్ల మనకు ఇవి బరకగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు మనకు టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇంకా కావాలనుకుంటే ఇందులో పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత మనము ఉండల్లాగా చుట్టేసుకోవడమేను. ఇక్కడ మనకి ఇంకా టేస్టీగా కావాలనుకుంటే మనం కొద్దిగా నెయ్యిని అయితే హీట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా మనకి ఇలా ఉండ చేసుకోవడానికి అయితే వస్తుంది. ఇలా ఒకవేళ రాని వారైతే కొంచెం మనము ఆయిల్ కాదు సారీ, ఇక్కడ కొద్దిగా నెయ్యిని ఇలా హీట్ చేసుకున్న తర్వాత మనము ఈ పౌడర్లో కలుపుకొని ఉండల్లాగా చుట్టేసుకోవచ్చు. మనం నెయ్యి కలుపుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకి మెత్తగా ఉండలు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మనకి ఇక్కడ నెయ్యి కూడా హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలకు కూడా. కొంతమంది ఫ్యాట్ అనుకుంటారు, అలా ఏముండదు. నెయ్యిని తీసుకోవడం వల్ల మనకు చర్మానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూస్తారు కదా, ఇలా బాగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో వీటిని ఉండలు చుట్టేసుకుందాము. ఈ పౌడర్లో మనకు నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం ఒక్కొక్కటిగా ఉండలు చుట్టేసుకుంటే మనకు మెత్తని నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసే షేర్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా మనము లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.
ఇక్కడ వీటిని కొద్దిగా బాగా ఆరిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకున్నాం అనుకో, మనకి 1 మంత్ అయినా కూడా చాలా బాగుంటాయి.